Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. రేపటి నుంచి kumbh rashi వారికి వారి లైఫ్లోకి అనుకోని వ్యక్తి కారణంగా ఊహించని మరుపులు తిరగబోతున్నాయి. ఇంట్లోనే రహస్య శత్రువు వారు ఎవరో ఈ క్షణాన్ని తెలిస్తే ఖచ్చితంగా మీ గుండె జల్లుమంటుంది. మరి kumbh rashi వారికి ఇంట్లోనే ఉన్నటువంటి ఆ రహస్య శత్రువు ఎవరు? ఇంకా ఆ రహస్య శత్రువు గురించి తెలుసుకోవాలంటే మీరు ఏం చేయాలి? అంతేకాకుండా ఆ రహస్య శత్రువు దగ్గర నుంచి మీరు దూరంగా ఉండడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలి? దాంతోపాటుగా kumbh rashi వారి యొక్క లక్షణాలు, మీరు ఈ సమయంలో చేయవలసినటువంటి కొన్ని రకాల పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, ఇక మేము చేసే ప్రతి వీడియో మీకు రీచ్ అవ్వాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజ్మెంట్గా అలాగే సపోర్టివ్గా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లే కనుక ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష మూడు ఒకటి ఇక రెండు పాదాలు, ఇక పూర్వభాద్ర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు kumbh rashi వారికి చెందుతారు. ఈ రాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి అధిపతిగా శని ఉన్నారు. kumbh rashi వారు ఎప్పుడు కూడా ఎంతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే పొడవైన బలిష్టమైన శరీరం ఇక ఈ యొక్క kumbh rashi వారికి ఉంటుంది. అంతేకాదు, ఇక సుందరమైన స్వరూపం, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడం వీళ్ళ యొక్క స్వభావంగా చెప్పవచ్చు. వీరికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఏ విషయంలో అయినా అవ్వండి, అంటే వీరికి సంబంధించినటువంటి విషయమైనా లేకపోతే వీరి కుటుంబానికి సంబంధించినటువంటి విషయమైనా ప్రతి దాంట్లోనూ మంచి చెడు ఏ విధంగా ఆలోచింపజేస్తాయి అనే దాని గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఏ విధంగా ఎదుటి వాళ్ళ జీవితాన్ని ప్రభావితం చేస్తాయి, లేదా ఆ విషయం పట్ల ఇక మన యొక్క జీవితం అనేది ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, దానివల్ల కలిగేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది స్పష్టంగా ఆలోచించిన తర్వాతే పనిని మొదలు పెడతారు. అయితే వీరు ఏ పనినైనా చేయనివ్వండి, కానీ ఆ పనిని ఇక పూర్తిగా మనసు పెట్టి ఇక ముందుకు వెళ్తూ ఉంటారు. సగం సగం చేస్తూ ఇక వెళ్ళాలంటే ఈ యొక్క kumbh rashi వారికి అస్సలు మనసొప్పదు. అంతేకాదు, ఏ విధమైనటువంటి ఆశ అనేది వీరికి ఉండదు. ఏ విధంగా ఇక ఆశలు లేకుండా వీరు వీరి యొక్క పనులను పూర్తి చేయడం అనేది ప్రత్యేకంగా జరుగుతుంది. ఇక మీరు ఎలాంటి ఆలోచనలు ఎప్పుడు కూడా ఏ విధంగా చేస్తారు అనే విషయం ఎవరికి కూడా తెలియదు, ఎవరికి కూడా చెప్పరు కూడా. ఇలాంటి కష్టాలు వచ్చినా సరే తమలో తాము కుమిలిపోతూ ఇబ్బందులకు గురవుతూ ఎంత కష్టం వచ్చినా సరే తమకు తాము ధైర్యం చెప్పుకొని ముందు వరుసలో ఉంటారు kumbh rashi వారు.
అయితే త్వరలోనే ఓ వ్యక్తి వల్ల మీకు అనుకోని ఇక ప్రమాదం అనేది పొంచి ఉంది. అలాగే మీపై ఉన్నటువంటి ఇక ప్రభావితం వల్ల లేనిపోని ఇబ్బందులతో పాటు కొన్ని ఆర్థిక లాభాలు కూడా పొందుకోబోతున్నారు. అయితే కుంభరాశి వారు ఎటువంటి లాభాలను పొందుకోబోతున్నారు, వీళ్ళు చేయవలసినటువంటి దేవతారాధనల విషయానికి వచ్చేసినట్లయితే త్వరలోనే వ్యాపారపరమైనటువంటి విషయాల్లో మీకు ఆర్థిక అభివృద్ధి కలగబోతుంది. ఓ వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ వ్యక్తి మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, లేదా మీ యొక్క సహోద్యోగి కావచ్చు, లేదా చెప్పుకోవాలంటే ఇక మీ యొక్క పై అధికారి కూడా కావుండొచ్చు. వాళ్ళతో మీ యొక్క పరిచయం మిమ్మల్ని ఇక మంచి స్థాయికి తీసుకువెళ్తుందని చెప్పుకోవచ్చు. అయితే కొన్నిసార్లు మీరు చేసేటువంటి అలాగే తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల లేనిపోని ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. అయితే సొంత కుటుంబ సభ్యులు లేదా మీ యొక్క సోదరి సోదరిమణులతోనే లేనిపోని ఇబ్బందులతో కోర్టులు మెట్టు ఎక్కే అవకాశం ఉంది. చిన్న చిన్న వివాదాలు, భూ వివాదాలు, న్యాయపరమైనటువంటి ఇబ్బందులు, చికాకులు, ఇంట్లో ఇక సమస్యలు మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు బుధవారం నాడు ఇక శ్రీ వెంకటేశ్వర స్వామి లేదా ఇక వినాయకుణ్ణి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇక పూజించుకుంటే మంచి శుభ ఫలితాలు అనేవి పొందుకోవచ్చు. అంతేకాదు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేపించుకున్నట్లయితే మీపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి మంచి పాజిటివ్ ఎనర్జీతో ఇక పట్టిందల్లా బంగారమే అవుతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి మంచి ఆర్థిక లాభంతో పాటు ఇక మీపై ఉన్నటువంటి అలాగే నరదిష్టి నరగోసే పోవాలంటే చేయవలసినటువంటి ఇక పరిహారాలు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.